మీడియం మాత్రమే తీసుకొచ్చినారు, తెలుగు మీడియం లేదు, మేము తెలుగుదేశం తెలుగుదేశం రాగానే తెలుగు మీడియాన్ని కూడా తీసుకొని వస్తామని చెప్పినారు. ఈరోజు ఆ ఊసే ఎందుకు లేదయ్యా మీకు? మీరు ఇంగ్లీష్ మీడియం పెట్టున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, దాంతోపాటు తెలుగు మీడియం తెస్తానని చెప్పినారు కదా. మరి ఈరోజు తెలుగు మీడియం తేవాలని మీరు ఏదైతే మాట చెప్పినారో దాన్ని ఎందుకు ఆలోచించట్లేదు? అదేవిధంగా మీరు చెప్తా ఉన్నారు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయినారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, మేము తీసుకొచ్చిన వ్యవస్థ వల్ల గవర్నమెంట్ వ్యవస్థ నిలబెడతామంటున్నారు. నేను అడుగుతా ఉన్నాను, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ప్రైవేట్ స్కూల్స్కి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లు ఎందుకు పోతారు? ఎక్కడైనా అవసరం ఉందా? నాడు నేడు ద్వారా ఎంత అద్భుతంగా డెవలప్ చేస్తాం, చక్కగా ఫ్యాన్స్ వేస్తున్నాం, లైట్స్ వేస్తున్నాం, ఫర్నిచర్ ఇచ్చినాం, మంచి టాయిలెట్స్ ఏర్పాటు చేసినాం, గ్రీన్ బోర్డ్స్ ఏర్పాటు చేసినాం, డిజిటల్ బోర్డ్స్ ఇచ్చినాం, లక్ష డెబ్బై వేల రూపాయలు ఒక్కొక్క బోర్డు, స్మార్ట్ టీవీలు ఏర్పాటు చేసినాం, చక్కగా టాయిలెట్స్ కానీ వారందరికీ కూడా ఆర్ఓ సిస్టమ్స్ ద్వారా మంచినీళ్ళు ఇవ్వడం కానీ ఇంత మంచి వ్యవస్థను తీసుకొని వచ్చినాం. అలానే విద్యా కానుక ద్వారా వాళ్ళకి మంచి యూనిఫామ్ ఇచ్చాం, షూస్ ఇచ్చాం, టెక్స్ట్ బుక్స్ ఇచ్చాం, నోట్ బుక్స్ ఇచ్చాం, వర్క్ బుక్స్ ఇచ్చాం, డిక్షనరీలు ఇచ్చాం, టై ఇచ్చాం. ఇవన్నీ కూడా వారందరికీ కూడా ప్రొవైడ్ చేసిన దానికి వారందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో మానేస్తారా? నెక్స్ట్ అలానే మీరు ఇంకా పిల్లలందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం విద్య, నెక్స్ట్ మిడ్ డే మీల్స్, మీ టైంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పిల్లకాయలు ఏ రోజు ఏం అన్నం తింటారో ఏం కూర తింటారో కూడా తెలియని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా ఒక మెనూ ఇచ్చి వారికి మంచి ఆహారం పెట్టినారే, అందుకు మానేస్తారా గవర్నమెంట్ స్కూల్స్లో? నెక్స్ట్ వారందరినీ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదివించాలి, సిబిఎస్ఈలో చదివించాలి, ఐబీ సిలబస్ చేయించాలా, టోఫెల్ శిక్షణ ఇప్పించాలా అని తపన పడ్డారే, అందుకు మానేస్తారా ఇంగ్లీష్ మీడియం గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు చేరడాన్ని? ఏ విధంగా మీరు చెప్తా ఉన్నారు? పిల్లలందరూ కూడా చక్కగా చదివించుకోవాలా, ఎక్కడ కూడా వారందరూ కూడా పనులకు పోకూడదని అమ్మఒడి అని పదిహేను వేల రూపాయల లెక్కన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారే. అదేవిధంగా ఎంత ఫీజు ఉంటే అంత ఫీజుని ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చెల్లించాడే. అదేవిధంగా పిల్లలు చదువుకుంటా ఉండేటప్పుడు వారందరికీ కూడా మెస్ ఛార్జీల కింద వసతి దీవెన ఇచ్చినాడే. వీటికి మానేస్తారా గవర్నమెంట్ స్కూల్స్లో నుంచి పిల్లలు? ఒకవేళ గవర్నమెంట్ స్కూల్స్లో కనుక పిల్లలు ఎవరన్నా మానేసి ప్రైవేట్ స్కూల్స్ కనుక గత ప్రభుత్వంలో ఎల్లుంటే, ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా కూడా ఒకవేళ ఎవరన్నా వెళ్ళుంటే ఎందుకు వెళ్ళారో తెలుసా? ప్రతి సామాన్యుడి యొక్క ఆర్థిక ప్రమాణాలు పెరిగినాయి. ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మనీ రొటేషన్ వల్ల చక్కగా వారు అమ్మఒడి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ఇలా ప్రతి కార్యక్రమం ద్వారా వారు బెనిఫిట్స్ ఎక్కువ పొందుతూ ఉన్నప్పుడు ప్రైవేట్ స్కూల్స్కి చేర్చుకునే స్తోమత వాళ్ళలో పెరుగుండి ఏదైనా కొంతమంది వెళ్తే వెళ్ళుండొచ్చేమో. ఇన్ని రీఫార్మ్స్ వచ్చిన తర్వాత భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఏ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా లేనటువంటి వ్యవస్థని మనం ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చిన తర్వాత ఇన్ని మార్పులు చేసిన తర్వాత మీరు ప్రైవేట్ పిల్ల ప్రైవేట్కి వెళ్ళిపోయినారు పిల్లలు అని చెప్పడానికి మీ నోరు ఎలా వచ్చింది? ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు? ఈరోజు మీరు గవర్నమెంట్ స్కూల్స్ కనుక వెళ్తే గతంలో మీ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నాయి, ఎప్పుడు పెచ్చులు కింద పడతాయో తెలియదు, కింద ఉన్నటువంటి ఫ్లోరింగ్ పెచ్చులు లేక ఇసుక పైకి వచ్చి పిల్లలు ఆ ఇసుకతో ఆడుకునే పరిస్థితుల్లో ఈరోజు చాలా చక్కగా పిల్లలు కనపడతా ఉన్నారు. ఇవన్నీ కనిపించట్లేదా? వీటి వల్ల ఈ ఇంత రీఫార్మ్స్ తెచ్చిన దానివల్ల ప్రైవేట్ స్కూల్స్లోకి వెళ్ళిపోయినారు. మేము ఈ ఈ విధంగా వెళ్ళిపోవడానికి కారణం ఆ జీవో నెంబర్ వన్ వన్ సెవెనే. ఆ జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ రద్దు చేస్తున్నామని చెప్పి మీరు తీసుకొచ్చినటువంటి ఈ తొమ్మిది బడుల వ్యవస్థ ఈరోజు విధ్వంసాన్ని సృష్టించబోతా ఉంది. ఫౌండేషన్ స్కూల్స్లో ఉన్నటువంటి ఐదు వేల స్కూల్స్ కూడా అన్ని నాశనం కాబోతా ఉన్నాయి. బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఇరవై వేల బేసిక్ ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా పాడు కాబోతా ఉన్నాయి. అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో మీరు పది మందికి ఒకే స్కూల్ టీచర్ని పెట్టినందువల్ల ఆ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ నాశనం కాబోతా ఉన్నాయి. కనీసం ఈ రోజుకి కూడా మీరు పీజీటీలుగా నియమించిన దానివల్ల హై స్కూల్ ప్లస్ వ్యవస్థ కూడా నాశనం కాబోతా ఉంది. ఈ విధంగా ప్రతి వ్యవస్థలో కూడా మీరు ఈ జీ కొత్త జీవోలు తీసుకొచ్చిన దానివల్ల తీవ్రమైనటువంటి నష్టం రాబోతా ఉంది. ఎన్ని విధ్వంసాలండి మీరు తీసుకొచ్చింది. సుమారుగా వెయ్యి సిబిఎస్ఈ స్కూల్స్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే వాటన్నిటిని రద్దు చేస్తున్నామని చెప్పి సింగిల్ డే మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చి రద్దు చేసినారు. అదేవిధంగా ఐబీ సిలబస్ సిలబస్ రద్దు అన్నారు, టోఫెల్ శిక్షణను రద్దు చేస్తా ఉన్నాం అని చెప్పినారు, ఇంకా ట్యాబ్స్ ఇస్తా ఉన్నారు, ఆ ట్యాబ్స్ని రద్దు చేస్తా ఉన్నాం అని చెప్పినారు, హై స్కూల్ ప్లస్లను రద్దు చేస్తా ఉన్నామన్నారు, డిజిటల్ బోర్డ్స్ మెయింటెనెన్స్ ఈరోజు లేక అన్నింటినీ మూలపడేసినారు, ఆర్ఓ సిస్టమ్స్ తాగేదానికి మంచినీళ్ళు కూడా ఈరోజు మెయింటెనెన్స్ లేక ఆ ఆర్ఓ సిస్టమ్స్ అన్నింటినీ కూడా మూలపడేసినారు, బాత్రూమ్స్కి మెయింటెనెన్స్ లేదు. అంతకుముందు చక్కగా ప్రతిరోజు కూడా బాత్రూమ్స్ క్లీన్ చేయడం కానీ ఆ ఫొటోస్ని అప్లోడ్ చేయడం కానీ సిస్టమ్ ఉండేది. ఈరోజు బాత్రూమ్ మెయింటెనెన్స్ లేదు. ఫీజు రియంబర్స్మెంట్ చూస్తే మీరు ఈరోజు సుమారుగా ఆరు ఇన్స్టాల్మెంట్స్ని మీరు పే చేయని దానివల్ల పిల్లలు సుమారుగా ఆరు లక్షల మంది పిల్లలు రోడ్డు మీదకు పడిపోయినారు. అదేవిధంగా వసతి దీవెన ఈ రోజుకు ఒక్క రూపాయి కూడా మీరు శాంక్షన్ చేయాల. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ నెలలో థౌజండ్ క్రోర్స్ వసతి దీవెన కింద ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు వసతి దీవెన లేదు. తల్లికి వందనం చూస్తే నవ్వులు పాలవుతా ఉంది. ఈరోజు ఒక తల్లి చెప్తా ఉంది, అయ్యా తల్లికి వందనం అంటే తల్లి బయట నిలబడితే వచ్చి దండం పెట్టిపోయేదే తల్లికి వందనం అనుకుంటా ఉన్నాము. ఈ తల్లికి వందనం ఇస్తారన్న ఆశ లేదయ్యా. మేము ఆ డబ్బులన్నీ వస్తా ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్లో మేము పిల్లల్ని చదివించుకుంటా ఉన్నాం కొంతమంది. ఈరోజు అవన్నీ కూడా అస్తవ్యస్తం అయిపోయి తల్లికి వందనం కూడా ఈరోజు మీరు ఎగ్గొడతా ఉన్నారు. ఇన్ని వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్స్ని కొలాప్స్ చేస్తూ ఉన్నారు. అందుకే వైఎస్ఆర్సీపీ తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని తెలియచేస్తూ ఉంది. ఇదొక విద్యా విధ్వంసం ఈ ప్రభుత్వంలో అని చెప్పి తెలియచేస్తూ వీటన్నిటిని కూడా రెక్టిఫై చేయమని టీచర్స్ ద్వారా గవర్నమెంట్కి వైఎస్ఆర్సీపీ అప్పీల్ చేస్తూ ఉంది.